తెలంగాణ కాంగ్రెస్ సీఎంని చూస్తే ఒక సామెత గుర్తుకు వస్తుంది, పొట్టివారు గట్టివారు అని. ఈ దేశాన్ని ఒకనాడు ఏలిన లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా పొట్టివారే, కానీ బహు గట్టివారు, పాలనలో దిట్టా అయినవారు. అందుకే దేశాన్ని పదిహేడేళ్ల పాటు నిరాటంకంగా పాలించిన తొలి ప్రధాని పండిత్ నెహ్రూ పంతొమ్మిది వందల అరవై నాలుగు మే ఇరవై ఏడున మరణించాక ఆయన వదిలేసిన విశాలమైన కుర్చీని ఎవరు భర్తీ చేశారు అన్న ధర్మ సందేహం వచ్చింది. ఇక ఆ సమయంలో ఆజానుబాహులు ఎంతో మంది ఉన్నా కూడా వారెవ్వరు కూడా ఆ కుర్చీకి సెట్టే అవ్వలేదు. ఆ కుర్చీ మాత్రం అనలేదు, అసలు వారు చాలలేదు అందులో. అలాగా లాల్ బహదూర్ శాస్త్రి నెహ్రూ వదిలి వెళ్ళిన ప్రధాని కుర్చీని అధిరోహించి పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి తొలి వారం దాకా అద్భుతమైన పాలన అందించారు. ఇంతకీ చెప్పేది రేవంత్ రెడ్డి గురించి కాబట్టి ఆయన మీదనే చెప్పుకుంటూ వెళ్తే రేవంత్ రెడ్డిలో ఉన్నది లౌక్యం, లేనిది అహం. ఆయనకు తెలిసినది రాజకీయం, నేర్పినది చౌతర్యం, నిండుగా ఉన్నవి పదునైన వ్యూహాలు. అందుకే కాంగ్రెస్ వంటి మహాసముద్రాన్ని కూడా ఆయన ఈదేస్తున్నారు. ఇప్పుడు కాంగ్రెస్లో పుట్టి పెరిగిన మరి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వంటి వారు కూడా ఇంకా వెనక్కి వెళ్తే ఎందరో మంది ఉదండులు కూడా సైతం కాంగ్రెస్లో సీఎంలుగా చేసి అస్మతిని ఎదుర్కొన్నవారే. పాలన ఒకవైపు చూసుకుంటూ మరోవైపు వర్గ పోరుతోను కూడా పోరాటం చేసేవారు వాళ్ళు. మరి అదేమి మంత్రం వేశారో కానీ రేవంత్ రెడ్డి మాత్రం కాంగ్రెస్లో బాగానే కుదురుకున్నారని చెప్పాలి. ఆయన కాంగ్రెస్లో చేరే నిండా పదేళ్ళు కూడా కాలేదు, కానీ అచ్చమైన ఖద్దరు మనిషి అయిపోయారు ఆయన. ఇక ఆయన కాంగ్రెస్ జెండాతో వీడని బంధం కూడా ఏర్పడిందనే చెప్పాలి. ఇక ఏ రొట్టి కాడ ఆ పాట పాట పాడాలి, ఏ గూటి కాడ ఆ పలికే వల్లించాలి. మరి అన్ని తెలిసిన రేవంత్ రెడ్డికి ఇది కూడా తెలియదు అనుకుంటే ఎలాగా? ఒకవేళ ఎవరికైనా డౌట్లు గనక ఉంటే ఆయన వ్యవహార శైలిని చూస్తే మనకు అర్థమైపోతుంది. ఆయన గత నెలలో కమ్మవారు మహాసభకు హాజరై కమ్మలు అమ్మ వంటి వారు అని అనేశారు. వారికి సాటి ఎవరు లేరని మొత్తం కమ్మలు పెద్దలను కూడా కీర్తించారు. సీన్ కట్ చేస్తే నేడు రాజుల సమావేశానికి వెళ్లారు. రాజుల కీర్తిని బావుటాను ఎక్కడ ఎగిరేశారు. వారికి పోటీ లేదని కూడా అన్నారు. ఇదంతా రేవంత్ రెడ్డిని విమర్శించడానికి మాత్రం కాదు, పాలించేవారు అలాగే ఉండాలి. వారికి అన్ని కులాలు మతాలు సమానమే. అయితే వారు ఎక్కడికి వెళ్ళినా కూడా అందరినీ తన బిడ్డల్లా అనుకుంటూనే చెప్పాలి. ఇక తల్లి తన బిడ్డలు అందరూ కూడా గొప్పవారే అని అంటూ ఉంటుంది ఎప్పుడు కూడా. ఇక వారిలోని కూడా గొప్పతనాన్నే పదే పదే చెప్తూ ఉంటుంది తల్లి. ఇక రేవంత్ రెడ్డి కూడా అచ్చం అలాగే చేస్తున్నారు ఇప్పుడు. అందుకే ఆయన తెలంగాణకు ముఖ్యమంత్రి హోదాలో ఉన్నా కూడా అమ్మలాంటి వారు. అందుకే ఆయన ఏలికంగా దండం పెట్టుకున్న మహారాజు లాంటి వారనే చెప్పాలి. మంచి మాటకారి, ఎక్కడ ఏది ఔచిత్యమో తెలిసిన నాయకుడు ఆయన రేవంత్ రెడ్డి. విజయానికి సూత్రం ఏంటి అని ఎవ్వరూ వెర్రిగా అడగకూడదు ఆయనని. ఆయనను చూసి తెలుసుకుంటే చాలు. అందులో ఏ కొంచెం అలవర్చుకున్నా వారు జీవితంలో సాధించినట్లే అవుతుంది. ఎందుకంటే దటీజ్ రేవంత్ రెడ్డి కాబట్టి.